భూమి గగన్ ఇద్దరు కార్లో ఇంటికి వస్తూ ఉంటారు. భూమికి దాహంగా ఉందని చెప్పడంతో గగన్ భూమి కోసం ఒక కూల్ డ్రింక్ తీసుకువస్తానని కార్ దిగి బయటికి వస్తాడు. ఇక భూమి కారులోనే కూర్చొని ఉంటుంది. అప్పుడే గెస్ట్ హౌస్లో ఫుల్గా మందు తాగుతున్న శరత్చంద్ర దగ్గర నుంచి భూమికి ఫోన్ వస్తూ ఉంటుంది. భూమి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో నాన్న అని పిలవడంతో ఎక్కడ ఉన్నావు ఇప్పుడు? నువ్వు ఆ గగన్ గాడితో ఇంటికి వెళ్తున్నావని నాకు తెలుసులే. అవునులే, నువ్వు నన్ను పిచ్చివాడిని చేశావు కదా, నువ్వు నా దగ్గరికి వచ్చావు, నా చేత మందు మాన్పించేశావు, ఇప్పుడు నన్ను కాదని వెళ్ళిపోయావు. నేను నీ మాయలో పడిపోయి పిచ్చివాడిని అయిపోయానని నువ్వు నవ్వుకుంటూ ఇప్పుడు ఆ గగన్ గాడి ఇంటికి వెళ్తుంటూ ఉంటావు కదా. అవునులే, ఇప్పుడు నేను మందు మానేసిన వాడిని, నీ వల్ల మందు మానేసిన వాడిని గెస్ట్ హౌస్లో కూర్చొని ఫుల్లుగా మందు తాగుతూ ఉన్నాను. ఇదంతా కూడా నీ వల్లే, నువ్వు నన్ను మోసం చేశావు, ఛీ అని శరత్చంద్ర భూమిని చీకొట్టి ఫోన్ పెట్టేస్తాడు. ఇక భూమి చాలా టెన్షన్ పడుతూ బాధపడిపోతూ ఏంటి మందు మానేసిన నాన్న మళ్ళీ మందు తాగుతున్నాడా అని గగన్ని వదిలేసి పరుగులు పెడుతూ గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక గగన్ కారులో వచ్చి కూర్చొని డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఈ భూమి ఇదిగో నీకోసమే తీసుకొచ్చాను అని చూడగానే అక్కడ ఆ ప్లేస్లో భూమి ఉండదు. ఏమైంది భూమి, భూమి, భూమి అంటూ గగన్ మళ్ళీ పిచ్చివాడ్లా ఆ చుట్టుపక్కలంతా భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక భూమి పరిగెత్తుకుంటూ గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తుంది. అంతా చీకటిగా ఉంటుంది. నాన్న నాన్న అంటూ లోపలికి రాగానే అక్కడ శరత్చంద్ర రక్తపు మడుగులో కింద పడిపోయి ఉంటాడు. నాన్న ఏమైంది నాన్న అంటూ భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి చూడగా అక్కడ శరత్చంద్ర కడుపులో గాజు సీసా గుచ్చుకొని రక్తపు మడుగులో పడిపోయి ఉంటాడు. పూర్తిగా స్పృహ కోల్పోయి ఉంటాడు. నాన్న నాన్న అంటూ భూమి చాలా షాకింగ్గా శరత్చంద్రని పిలుస్తూ ఉంటుంది.